ఓట్ల పండుగకు వస్తున్న జనం బస్సు లేక నానా పాట్లు పడుతున్నారు. ఓటేసేందుకు పొరుగు రాష్ట్రాల నుంచి ఓటర్లు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. అయితే ఆర్టీసీ అరకొర బస్సులు మాత్రమే ఏర్పాటు చేసింది. ప్రైవేటు వాహనాల్లో వెళ్దామంటే ఛార్జీల మోత భరించలేకపోతున్నారు. దీంతో బస్టాండ్లలో గంటల తరబడి పడిగాపులు కాస్తూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
ఉపాధి కోసం పొరుగు రాష్ట్రాలకు వెళ్లిన వారంతా ఓటేసేందుకు పెద్ద ఎత్తున పల్లెబాట పట్టారు. అతి కష్టం మీద తెలంగాణ ఆర్టీసీ ఏర్పాటు చేసిన బస్సుల్లో హైదరాబాద్ నుంచి విజయవాడకొచ్చారు. అక్కడి నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్లేందుకు మాత్రం నానా అవస్థలు పడుతున్నారు. విజయవాడ నుంచి గుడివాడ, మచిలీపట్నం, ఏలూరు, గుంటూరుకు బస్సుల కొరత ఏర్పడింది. ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర జిల్లాలకు బస్సులు సరిపడా లేవు. రెగ్యులర్ సర్వీసులు ఏమాత్రం సరిపోవడం లేదు. దీంతో ప్రయాణికులు గంటల తరబడి బస్టాండ్లలోనే పడిగాపులు కాయాల్సి వస్తోంది. బస్సుల సమాచారం అడిగినా ఆర్టీసీ యాజమాన్యం సరిగా స్పందించట్లేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బస్సెస్ శ్రీకాకుళం వరకు అయితే ఏం లేవు సార్. ట్రైన్స్ కూడా అన్ని ట్రై చేసాం, 4-5 ట్రైన్స్ ట్రై చేసాం. అస్సలు లెగ్ పెట్టడానికి కూడా ఖాళీ లేదు. డోర్ వరకు వేలాడుతున్నారు. చిన్న పిల్లల్ని ఎత్తుకొని కూడా వేలాడుతున్నారు. అసలు అలాంటి టైంలో చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేం.
స్పెషల్ బస్సులు అంటే ఏం లేదండి. ప్రైవేట్ ట్రావెల్స్ అనేసి మనం బయటికి వెళ్ళాము. ప్రైవేట్ ట్రావెల్స్ ఎవరు కూడా మన విశాఖ సైడు, శ్రీకాకుళం సైడు, ఆ సైడ్ అయితే ఏం లేవే లేవు సార్. బస్సులు 0-0. చాలా మంది రాలేకపోతున్నారు. ట్రైన్ ఎక్కినాక దిగిపోతున్నారు. బస్సుల్లో కూడా ఎక్కి దిగిపోతున్నారు చాలా మంది. ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు సార్.
మేము బెంగళూరు నుంచి వచ్చాము. యాక్చువల్లీ ఇక్కడ దిగాము. ఇక్కడ నుంచి నాన్ స్టాప్ తీసుకుందామంటే ఇక ఇక్కడే తీసుకొని ఎక్కమంటున్నారు, ఎక్కించుకోవట్లేదు. స్పెషల్ బస్సులు ఏమీ వేయలేదండి.
పిల్లలతో చాలా యాత్ర, ఇద్దరు పిల్లలు కళ్ళు తిరిగి పడిపోయారండి, బయటకు తీసుకెళ్లారు వాళ్ళు. నేను కూడా రెడీగా ఉన్నాను. ఇంకా ఏం పెద్దోళ్ళు చిన్నోళ్ళు లేదండి. ఓట్లు వేయడానికి రమ్మన్నారు, ఎంతో కష్టపడి వచ్చాము, కానీ ఇక్కడ సౌకర్యం లేదు. బస్సులు ఎక్కువ ఉంటే వాళ్ళు టికెట్లు ఇస్తారు, మేము వెళ్తాం. ఏదీ లేదండి. ఇప్పుడు టాయిలెట్కి వెళ్దామంటే లైన్ పోద్దని భయం అవుతుంది, అంత ఇబ్బందిగా ఉందండి. నేను పెద్దదాన్ని కాబట్టి చేతులు పిల్లలు చెప్పలేకపోతున్నారు అంతే.
అమలాపురం వెళ్ళాలంటే బస్సులు లేవు, అన్ని రిజర్వేషన్ అంటున్నారు. బస్సులు అంటే వాళ్ళు చెప్తున్నారండి, పంపిస్తున్నాం మేము 4 బస్సులు 3 పంపిస్తున్నాం, ఫుల్ అయిపోతున్నారు, మేము ఏం చేస్తాం అంటున్నారు. కనీసం ఒక ఎక్స్ప్రెస్ ఆర్డినరీ వేయాలి కదా సార్. అక్కడ జనం తగ్గాలంటే అందరు క్యాబ్లు అడుగుతుంటే 4,000 5,000 6,000 అడుగుతున్నారు. అంత స్తోమత ఎవరికి ఉందండి? బస్సులు వేయమని చెప్తున్నారు, మేము అది కోరుతున్నాం.
అమ్మ చంటి పిల్లల్ని పెట్టుకుని చాలా కష్టపడుతున్నామండి. టికెట్లు దొరకట్లేదు, బస్సు ఎక్కించుకోవట్లే. బస్సులో ఇస్తానన్నారని బస్సు ఎక్కితే మళ్ళీ దించారు.
ఇప్పటికే సరిపడా బస్సు లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతుంటే విజయవాడ నుంచి ఉభయ గోదావరి, ఉత్తరాంధ్ర సహా పలు ప్రాంతాలకు వెళ్లే సర్వీసులను ఆర్టీసీ రద్దు చేసింది. సుమారు 48 సర్వీసులు రద్దు చేసినట్లు PNBS లోని సమాచార కేంద్రం వద్ద నోటీసులు అంటించారు. రద్దుకు గల కారణాలను మాత్రం అధికారులు తెలపలేదు. అదనపు బస్సులు ఏర్పాటు చేయాల్సింది పోయి ఉన్న వాటిని రద్దు చేయడమేంటని ప్రయాణికులు అధికారులు నిలదీశారు.
వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఓటర్లతో గుంటూరు బస్టాండ్ కిక్కిరిసిపోయింది. గుంటూరు నుంచి పల్నాడు, బాపట్ల జిల్లాలోని వివిధ ప్రాంతాలకు వెళ్లే బస్సుల కోసం మహిళలు, వృద్ధులు, పిల్లలు బస్టాండ్లో గంటల తరబడి పడిగాపులు కాయాల్సి వచ్చింది. వందల మంది వచ్చి నానా అవస్థలు పడుతున్నప్పటికీ అనేక బస్సులను రెస్ట్ పాయింట్లో ఉంచడంపై పలు విమర్శలు వెల్లువెత్తాయి. పసిపిల్లలతో తాము అవస్థలు పడుతున్నా అధికారులు ఖాళీగా ఉన్న బస్సులు నడపకపోవడంపై ప్రయాణికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖాళీగా ఇట్లా లైన్లో పెట్టుకునే బదులు పంపిస్తే ఒకదాని ఒకటి జనం కూడా తక్కువైపోతారు కదా, వెళ్ళిపోతారుగా. ఆ రిస్క్ లేకుండా ఉండదు. ఆడ ఒత్తుకొని ఒత్తుకొని ఎంత ఇబ్బంది పడుతున్నారు పిల్లల తల్లులైనా ఎవరైనా కానీ. ఇట్లా ఉంచుకుంటే ఏమొచ్చింది? ఏమి రాదు కదా. ఎన్ని బస్సులు ఉన్నాయి ఇక్కడ ఖాళీగా, అటున్నా ఇటున్నా, ఎందుకు అట్లా పెట్టుకోవటం? ఎటో కట్టు పంపించాలిగా. కాకపోతే డబ్బులు పోగావనే ఎక్స్ప్రెస్లు పెడితే జనం ఇంత ఇబ్బంది పడే బదులు ఆ బస్సులన్నీ ఖాళీగా ఒక్క రోజేగా పోతే పోయింది. ఆ వారం జనం కలిసి వస్తున్నారు కదా, సేవ్ అవుతాయిగా పెట్టుకుంటే.
ఖాళీగానే ఉన్నాయి బస్సులు. మరి ఖాళీగా ఉంచుకోకపోతే తిప్పి వెళ్ళిపోతాంగా మేము. అదిగో పసిపిల్లల్ని వేసుకొని ఎక్కినాం మేము. పసిపిల్లల్ని వేసుకొని ఎప్పుడు పోవాలి మేము? ఇట్లా ఖాళీగానే ఉంచారు, డ్రైవర్లు రాలేదు ఇంతవరకు. అని ప్లాట్ఫారం కాపారం ఎప్పటికప్పుడు పోయిద్దని ఎక్కి కూర్చున్నాం మేము.
ఇంతవరకు బస్సు లేదు, ఆటోలు లేవు. ఇక్కడ బస్ డిపో నిండిపోయింది. అధికారులు మాత్రం ఏ రూముల్లో కూర్చున్నారో బయటకు రాకుండా ప్రజలు ఇబ్బంది పడుతుంటే చూడకుండా ఉన్నారు. 3 డేస్ నుంచి ఏర్పాట్లు పెట్టుకోకుండా ఇప్పుడు జనాలు సిటీ నిండిపోయిన తర్వాత ఆగమవుతున్నారు జనం అంతా. నిమ్మక నీరెత్తనట్టుగా తిరుగుతున్నారు వీళ్ళు అధికారులు, ప్యాంట్లు వైట్ ప్యాంట్లు వేసుకుని.
బాగా ఇబ్బంది పడుతుంది, పిల్లలు బాగా ఏడుస్తున్నారు. జనం ఎక్కువగా ఉన్నారు కదా, బస్సులు కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంది.
ప్రకాశం జిల్లా ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్ సైతం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. ఒంగోలు నుంచి సొంతూళ్లకు వెళ్లేందుకు బస్సులు లేక గంటల తరబడి పడిగాపులు కాశారు. బస్సులు ఎప్పుడొస్తాయని అధికారులను అడిగితే సరైన సమాధానం చెప్పడం లేదని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన ఓటర్లతో అనంతపురం ఆర్టీసీ బస్టాండ్లో రద్దీ నెలకొంది. పల్లె వెలుగు బస్సులను అధికారులు పూర్తిగా రద్దు చేయడంతో ప్రయాణికులు సొంతూళ్లకు వెళ్లేందుకు నానా అవస్థలు పడ్డారు. సత్యసాయి జిల్లా కదిరి బస్టాండ్ సైతం ప్రయాణికులతో కిక్కిరిసిపోయింది. బస్సులు లేక గంటల తరబడి బస్టాండ్లలోనే పడిగాపులు కాస్తూ నానా ఇబ్బందులు పడ్డారు. ఎన్నికల సమయంలోనూ అధికారులు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయకపోవడంపై మండిపడుతున్నారు. వచ్చిన ఒకటి అరా బస్సుల్లో సీట్ల కోసం ప్రయాణికులు ఎగబడ్డారు.
మేము బెంగళూరు నుంచి వచ్చినాం సార్. అక్కడ కూడా చాలా ఏమి ఇబ్బందులు పడి ఏదో రైలు పట్టుకుని వచ్చినాము. ఇక్కడ నుంచి మేము కళ్యాణదుర్గంకి వెళ్ళాలి. కళ్యాణదుర్గం పక్కన పాల వెంకటాపురం అని. సో అక్కడికి వెళ్ళాలంటే బస్సులు లేవు.